Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని ప్రాంతం అభివృద్ధి చెందాలంటే జై ఆదోని! జై ఆదోని! పోరాడతాం, పోరాడతాం, ప్రాణాలైనా అర్పిస్తాం. సాధిద్దాం, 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 సాధిద్దాం. పోరాడదాం, పోరాడదాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. We want! We want! సాధిద్దాం, సాధిద్దాం.
రోడ్ల నిర్మాణం జరగాలంటే, రోడ్ల విస్తీర్ణ జరగాలంటే, రోడ్ల విస్తీర్ణ జరగాలంటే, నిధులు కావాలంటే, విద్యార్థులకే సౌకర్యమైన బస్సులు కావాలంటే, విద్యార్థులకి సమయానికి బస్సులు నడపాలంటే, విద్యార్థులకు సమయానికి బస్సులు నడపాలంటే, విద్యార్థుల సమయానికి బస్సులు నడపాలంటే
జిల్లా కావాలి. జిల్లా కావాలి. జిల్లా కావాలి. జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
జిల్లా కావాలి.
విద్యార్థులకు నాణ్యమైన విద్య కావాలంటే, నాణ్యమైన వైద్యం కావాలంటే, నాణ్యమైన వైద్యం కావాలంటే,
జిల్లా కావాలి. జిల్లా కావాలి. జిల్లా కావాలి.
పాము కాటికి మరణం జరగకూడదంటే, తేలు కాటికి మరణం జరగకూడదంటే, కావాలి, కావాలి.
జిల్లా కావాలి. జిల్లా కావాలి. జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
జిల్లా కావాలి.
పోరాడుతాం, పోరాడుతాం, ఆదోని జిల్లా సాధించేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడదాం, ఆదోని జిల్లా సాధించేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడదాం, పోరాడదాం, ఆదోని జిల్లా సాధించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం, ఆదోని జిల్లా సాధించేంత వరకు. సహకరించండి ఈ రోజు స్వచ్ఛందంగా బంద్కు. సహకరించండి స్వచ్ఛందంగా బంద్కు. సహకరించండి స్వచ్ఛందంగా బంద్కు. సహకరించండి ఆదోని జిల్లా కోసం స్వచ్ఛందంగా బంద్కు.
దయచేసి అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు ఆదోని జిల్లా కోసం మనందరం చిత్తశుద్ధితో ఉదయం 5 గంటల నుండి పార్టీలకు అతీతంగా మరియు కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ కూడా ఈరోజు రోడ్ల మీద రావడం జరిగింది. ముఖ్యంగా నేను అందరినీ కూడా అభినందిస్తున్నా. అంతో పాటు మన అన్న నాగరాజ్ అన్న ఉన్నాడు ఇక్కడ. స్వామి, అక్కడ కెమెరా చూపియప్పా. వెంకటేష్ అన్న, వెంకటేష్ అన్న ఆయన కాలు ఇది ఉన్నా కానీ ఈరోజు ఈ యొక్క ధర్నాలో పాల్గొన్నారు. నేను ఈరోజు ఆదోని ప్రజల్ని ప్రశ్నిస్తున్నా, ఎంతమంది మనము అన్ని బాగుండి ఈరోజు ధర్నాలో పాల్గొన్నారు. మీరు అందరూ ఎట్లా అంటే అతన్ని చూసి మనం ఈరోజు బుద్ధి తెచ్చుకోవాలా, ఈరోజు అతన్ని మన భావి తరాల కోసం, మన యొక్క సమాజం ముందు కోసం, రేపు మన యొక్క భవిష్యత్తు తరాలు బాగుపడాలని ఈరోజు మన యొక్క ధర్నా చేస్తున్నాం.
స్ఫూర్తి తెచ్చుకోండి.
ప్రజలారా, ఇప్పటికైనా మేల్కోండి. ఈరోజు అందరూ మీ మీ ఊర్లో, మీ యొక్క గేరులో కానీ, మీ యొక్క ఏరియాలో కానీ ఈ యొక్క బంద్ని విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు పశ్చిమ ప్రాంతం అయినటువంటి మన ఆదోని వెనుకబడ్డానికి కారణం ఏమి? ఒకప్పుడు మనం బళ్ళారి జిల్లాలో ఉన్నాం. మాకు వద్దు ఇక్కడ అన్నా కానీ లేదు లేదు మీకు రాజధాని ఇక్కడ కర్నూలు వచ్చింది కాబట్టి కర్నూలు రాజధాని అయిపోయింది, రాష్ట్రం మొత్తానికి బాగా అభివృద్ధి చెందామని మన పెద్దలు ఆలోచన చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో మనం కలవడం జరిగింది.
అది వదులుకున్నాం.
కానీ కొన్ని సంవత్సరాలకి ఏమైపోయింది, మన ఆంధ్రప్రదేశ్ కర్నూలు తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టేశారు.
హైదరాబాద్
అప్పటి నుండి ఇప్పటి వరకు నాయకులు ఎదుగుతున్నారే కానీ, కొంతమంది లబ్ధి పొందుతున్నారే కానీ ఈ పశ్చిమ ప్రాంతాల్లో నీళ్లు లేవు, నిధులు లేవు, ప్రాజెక్టులు లేవు. చూడు, మనం ఇప్పటికీ 70 ఏళ్ళు పూర్తయిన స్వాతంత్రం వచ్చి కనీసం తాగడానికి నీళ్లు లేవు, వ్యవసాయం చేసుకుందామంటే పంటకు నీళ్లు లేవు, యువకులు జాబులు చేద్దామంటే ఇక్కడ ఉన్న పరిశ్రమలు కూడా వెళ్ళిపోయాయి, అనేక ఉపాధి సౌకర్యాలు కూడా కనుమరుగైన సందర్భం. ఇటువంటి సందర్భం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఆదోని వస్తే ఏమొస్తుంది చాలా మంది ఆలోచిస్తారు. కొన్ని ఆఫీసులు వస్తాయి, కొంతమంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది అంటారు. కాదు కాదు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆదోనే కాదు, ఈరోజు మండలాల విభజన జరగడం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే అనేక నిధులు వస్తాయి, కార్పొరేట్ వ్యవస్థ వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి అనేక మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పి మనకు తెలుసుకోవాలి, ప్రజలు వివరించే ప్రయత్నం చేయాలి.
లేట్ అయిపోతుంది ఇంకా
ఈరోజు చివర ఉన్నటువంటి ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి 4 అసెంబ్లీ కూడా కేంద్ర బిందువు అవుతుంది. ఆల్రెడీ ఏదో విధంగా ఇక్కడ మనకి ఏముంది, ఒక sub collector, division head quarter ఉన్నాం. అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్నటువంటి జిల్లా కాబట్టి, ప్రాంతం కాబట్టి మనం ఆదోని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడైనా మేల్కోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అడిగితే కానీ అన్నం పెట్టేటువంటి పరిస్థితి కాబట్టి మనందరూ కూడా అడుగుదామా వద్దా? మనమందరం కూడా వారి వారి స్థాయిలో అందరికీ కెపాసిటీ ఉన్న నాయకులు ఉన్నారు, ఆలోచన ఉన్న నాయకులు ఉన్నారు, మేధావులు, విద్యావంతులు, వ్యాపారస్తులు అందరూ ఉన్నారు. మనం అందరం కలిస్తే ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. We want.